మేం గోదారోళ్ళమండి. హాయ్. ఎస్, మీరు చూస్తున్న ఈ వీడియో తూర్పు గోదావరికి సంబంధించింది. ఆ ఇల్లు, ఆ కొబ్బరి చెట్లు, ఆ పలకరింపులు, ఆ మర్యాదలు, ఆ పెళ్లి సందడి. తూర్పు గోదావరిలో అద్భుతమైన విలేజ్లో ఒక పెళ్లి జరిగితే ఎలా ఉంటుంది, ఆ పెళ్ళే మా బావది. సో మా చిన్న బావ పెళ్ళి అనమాట. సో ఈ గోదావరి స్టైల్లో ఊర్లో అచ్చ telugu పెళ్లి ఎలా జరుగుతుంది, ఆ పెళ్లిలో జరిగిన చిన్న చిన్న హడావిడి మూమెంట్స్ అన్ని ఈ వీడియోలో మీరు చూడొచ్చు. So it's a family vlog అనుకోండి. దీనికి హెడ్ టేలు ఏమి ఉండదు. నాకు దొరికిన క్లిప్స్ అన్ని రికార్డ్ చేసి పెళ్లి సందడిలో హడావిడిలో జరిగే అన్ని ఈ వీడియోలో ఉంటాయి. So with no more delay, let's get into the తూర్పు గోదావరి వారి పెళ్లి సందడి.
చెప్పు, యాక్షన్ చెప్పు.
పిల్లలు అల్లరి అల్లరి పిల్లలు. ఏం చేస్తున్నావు అత్తయ్య?
ఏం చేస్తున్నారు?
The busy bee.
ఇంకొంచెం పసుపు దాంట్లో.
హలో అత్తయ్య, నువ్వు గోరింటాకు పెట్టుకోవా?
పెట్టుకుంటాను.
ఎప్పుడు ఆకంట రుబ్బుకుని పెట్టుకుంటావంట. పైన టాక్ నీ గురించే.
6 నెలలు ముందు మొదలెట్టినా కానీ పెళ్లి హడావిడి మాత్రం అసలు పెళ్లి రోజుకి కూడా అవనే అవ్వదు. ఎంతమంది ఉన్నా కానీ ఈ హడావిడి, ఆ పనులు ఎక్కడి నుంచి వస్తాయో కానీ అసలు వస్తూనే ఉంటాయి. ఏదో ఒక ఇన్కంప్లీట్నెస్ అయితే ఉంటుంది. సో రేపొద్దున్న పసుపు రాస్తారనమాట పెళ్లి కొడుక్కి. అందుకోసం ఆ కొబ్బరి చెట్లలోంచి ఒక ఆకుని తీసి కొబ్బరి ఆకులతో అందమైన నేచర్కి రిలేటెడ్గా ఒక డెకరేషన్ అయితే మా బావ వాళ్ళు చేపిస్తున్నారు. సో వాళ్ళు అర్ధరాత్రే డెకరేట్ చేయడానికి రావడం జరిగింది. మా మామయ్య గారు అన్నమాట అక్కడ కనిపిస్తుంది. సో చాలా మంది మామయ్యలు, చాలా మంది అత్తయ్యలు, పిన్నిలు, బాబాయిలు, ఇక్కడ చాలా మంది వరుసలే ఉంటారు. వాళ్ళందరినీ ఈ వీడియోలో ఇంట్రడ్యూస్ చేయాలంటే కొంచెం కాంప్లికేటెడ్ టాస్క్. ఎందుకంటే కొంతమంది అసలు నాకేమవుతారు అనేది నాకు సగం తెలీదు. సో ఈ ఇల్లు వచ్చేసి మా అత్తయ్య వాళ్ళదనమాట. ఇప్పుడు ఎవరిదైతే పెళ్లి జరుగుతుందో ఆ బావ వాళ్ళదే. సో డెకరేషన్ కి ఫ్లవర్స్ ఇవి. అసలు ఈ హౌస్ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంటైర్ విలేజ్ లో కొబ్బరి చెట్ల మధ్యన ఒక ఇల్లు. మీరు స్టార్టింగ్ లో ఒక క్లిప్ చూసారు కదా, చూసినప్పుడే అనుకుంటారు అబ్బా ఈ ప్లేస్ ఏంటి అని. సో ఆ ఇల్లు అంత బ్యూటిఫుల్ గా ఉంటుంది. సో మోస్ట్ ఆఫ్ the ఈ వ్లాగ్ లో మీరు ఈ హౌస్ లో ఉండే ఇంటీరియర్ అన్ని చూడొచ్చు. ఎవరికైనా షూటింగ్స్ కి ఇన్ కేస్ సీరియల్స్ కానీ మూవీస్ కానీ షూట్ చేసుకోవాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్ లో మెయిల్ ఐడి పెడతాను, అక్కడ కాంటాక్ట్ అవ్వండి. ఏంటి ప్రాసెస్ అనేది కూడా నేను చెప్తాను. సో ఎర్లీ మార్నింగ్ అయితే రెడీ అయిపోయింది మొత్తం. సో అది main centre of the attraction ఉండేటట్టు చూసుకున్నారు విత్ ఆల్ the flowers. బంతి పువ్వులు, చామంతి పువ్వులు, గులాబీ పువ్వులతో గుమ్మానికి అలా తోరణాలు ఇవన్నీ కట్టినప్పుడు ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో చూడడానికి.
అది ఇప్పి మళ్ళీ కడతాం.
గుడ్డినట్లు లెక్కనాడు. నువ్వు ఒప్పుకోవాల సంగతి తెలుసు.
ఏంటి కూడా తీసేస్తున్నావా?
అన్ని క్లిప్లు కలిపి ఒక వీడియో వేస్తా.
డాక్యుమెంటరీ ఏమైనా పెడతావేంటి? 4K అది ఏంటి తెలురా మౌనిక?
ఎతికి వేరు అందిరా.
అదా ఎతికి వేస్తా.
వైఎస్ రాజశేఖర రెడ్డి.
ఏంటది? అది బాగుంది. ఆ పేరేది అందులో?
నన్ను
సతీష్,
ఓహో ఇది సది.
సారీ సతీష్, ఆశ్రిత.
ఆశ్రిత ఏంటి అలాగా అలా అయిపోయింది?
ఇలా కలిపేసుకుంటే నా తప్పు కాదు.
ఆహా ఓకే, నీ తప్పు కాదు.
ఓ నీది
సత్తి చూపి రెండు.
ఆహా ఓకే.
అరే అమల, నా చెప్పులు వేసుకున్నావా?
ఇది మరి
ఏ
మర్యాద ఇవ్వు.
సతీష్ కనపడుతున్నాడు, ఆశ్రిత కనపడట్లేదు అందులో.
నేను అసలు ఎవరు చెప్పు వేసుకోలేదు.
కొట్టేస్తుంది. నాకేం తెలీదు, ఇగో తినే పెట్టింది పేరు అని చెప్తా.
బయట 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 ఉన్నాయి.
ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న ఆయన మంగళాయన అన్నమాట. గోర్లు అవన్నీ క్లీన్ చేయడానికి వచ్చారు. ఆ బైక్ మీద ఉన్న అతను ఆ లోకల్లో ఉండే డాక్టర్, మా కోసం వచ్చాడు ఆయన.
పొద్దున్నే లెగిసి ఇలా మా బావ పెళ్ళికి హడావిడి చేద్దాం అనుకున్నా, కానీ హెల్త్ మాత్రం ఎంత ఘోరంగా తిప్పికొట్టిందంటే ఇప్పుడే డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ ఇచ్చాడు. సడన్గా ట్రావెల్ చేస్తే అన్నీ ప్రాబ్లమ్సే. ఇది ఇక్కడ చాలా హడావిడిగా ఉంది. ఇప్పుడు నాకు టిఫిన్ తినే అదృష్టం కూడా లేదు నాకు.
మళ్ళీ ఏ రోజు అంటే ముందే పొరపాటు. మళ్ళీ ఏదో చెప్పాడంట మరి.
సరిపోయింది.
హాయ్.
చెప్పింది కదా, అసలు ఎందుకు పర్లేదంట.
అన్ని పెళ్ళిళ్ళలో కామన్ టిఫిన్ మా
అదే బొమ్మ వేసిపోతుంది. స్లోగా.
తినేటప్పుడే తీయాలి కదా. ఓ జాకెట్ డిజైన్ బాగుందే. రండి మాయా,
ఫోన్ ఎవరుంటారు? ఎన్ని కూర్చోబెట్టమంటారో సరిగ్గా అడుగు. మళ్ళీ నన్ను
ఒకసారి మంచిగా ఒక లుక్ ఇచ్చుకో. చూడు, వీడియో ఫోటో కాదు.
ఏమంటారు చెయ్యమ్మా.
ఎల్లోలో ఎల్లోలో నువ్వు మ్యాచింగ్ ఉన్నా.
ఎక్కడ పోయిన వీడియో మాత్రం కనిపిస్తా.
నేను కాదు, నేను కాదు.
చూడు చూడు, ఒకసారి లుక్, ఒకసారి లుక్ బా. స్మైల్.
ఎక్కులు వచ్చేసినా నీకు అలాగ వచ్చింది, నీకు అలాగ వస్తుంది ఏంట్రా బాబా?
అంటే పైకి
ఏంటిది ఎక్కలు
ఏది
ఈడికి అలా ఎక్కులే కదండి.
ఏది అత్తయ్య
తలుచుకుంటున్నారేమో.
చిన్న అత్తగారు లోనికి వెళ్ళిపోండి.
ప్రధానం బంధువు ఒకటి సరిపోతుంది.
వద్దు, నీ
వెనకాల
పెట్టిస్తే పైకి వెళ్ళిపోయావు.
ఎల్రా నువ్వు కూడానా? ఎలవా?
ఇంకా ఇలా కదా గుమ్మని వెళ్ళాలి, ఆ గుమ్మని వెళ్ళాలి.
చిన్న.
పెళ్ళికొడుకుని చేసేటప్పుడు కొన్ని రిచువల్స్ ఉంటాయి. ఆ సాంప్రదాయాలు అయిన తర్వాత ఆ హల్దీ అనేది రాయడం జరుగుతుంది. సో, పక్కనుంది మా పెద్ద బావ. అక్కడ పెళ్ళికొడుకు పేరు సతీష్ అన్నమాట. మా చిన్న బావ. అక్కడ పెళ్ళికొడుక్కి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు కదా! మా అత్తయ్య, మామయ్య అన్నమాట. సో, అక్కడ ఊర్లో ఉండే వాళ్ళందరూ చాలా మందొచ్చారు. నేను చాలా వరకు క్యాప్చర్ చేయలేదు. అండ్ మీరు ఒక థింగ్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చాలా మంది పెళ్ళిళ్ళకొచ్చేటప్పుడు భుజాల పైన కండవాలేసుకొనొస్తారు. సో, ఇవి ఊర్లో మాత్రమే చూడ్డానికి పాసిబిలిటీ ఉంటుంది. ఎస్పెషల్లీ గోదావరి స్టైల్ మ్యారేజెస్‌లో you can observe these kind of stuff.
ఏదో యాంగిల్‌లో వస్తున్నాడు.
ఏం చేస్తున్నారు నాకు ఒక్క ముక్క కూడా.
ఫస్ట్ ఎక్కువ బాగా కన్నాము.
గంట
రాసేసావా?
నేను కాదు, నేను కాదు.
చాలే ఇంకా.
చెప్పులు వేసుకోవచ్చా?
ఆ హిల్స్ కొంచెం వేసుకోపోయావా?
సో బేసిక్గా ఇప్పుడు మా బావకి పసుపు రాశారు కదా, సో దాన్ని క్లీన్ చేయడానికి అంటే స్నానం చేయించడానికి నూతిలో నీళ్ళు తీసుకురావడానికి వెళ్ళారు, అందరు వెళ్తున్నారు.
అరే సారీ సారీ సారీ.
ఇలా డ్రెస్సులు తొక్కేస్తారనమాట పెళ్ళిళ్ళ టైంలో. ఇదిగో ఇది మా చెల్లి. బేసిక్గా నేనేమనుకున్నాను, మా బావ పెళ్ళికి ఫుల్ రెడీ అయిపోయి అందంగా అద్భుతంగా అమోఘంగా కనిపిద్దామని అనుకున్నాను, కానీ ఇలా జ్వరం వేసుకుని ఒక పేషెంట్ లాగా ఈ పెళ్ళికి అటెండ్ అవ్వాల్సి వచ్చింది. సో డిసప్పాయింటెడ్ అదొకటే. కొబ్బరి చెట్ల మధ్యన ఊరు అయితే అమేజింగ్ ఉంది గాయస్.
భవానీ మరి ఒకళ్ళు నువ్వు ఎత్తేసుకో. అక్కడ ఎత్తుకుంటాను రోడ్డు మీద. చీర పాడైపోతుంది. మళ్ళీ వస్తా, మళ్ళీ
అక్కడ కొంతమంది ఉండిపోయారా?
పెందానమ్మేమో.
ఒకళ్ళే మొయ్యాలంట. సో ఫైనలీ ఏదో అలా రెడీ అయిపోయి పెళ్ళికి రెడీ అయిపోయాం. ఇక్కడ నుంచి భీమవరం బయలుదేరాలి. సో మేము ఇక్కడ ఉంది పెద్దపట్నం లంక. సో ఇక్కడికి వెళ్ళి భీమవరం అంటే ఆల్మోస్ట్ 2 అవర్స్ జర్నీ చేయాలి. అక్కడికి వెళ్ళి రెడీ అయ్యే ఓపిక లేక ఇక్కడే ఏదో రెడీ అయిపోయాం. Let's go. And she my sister. Sati Sati ఇదే ఏ ఇదే నీ రూమ్ ఇదే. ఆఫ్టర్ లాంగ్ ప్రయాణం. హలో ఆ రూమ్లోకి వెళ్ళి చేసుకోవే. Because of my అందమైన హెల్త్ కండిషన్ నిన్న పెళ్ళి ఏం రికార్డ్ చేయలేదు. Because అస్సలు అంటే అసలు బాగాలేదనమాట, చాలా దారుణం. I can't even explain. So ఇక్కడ పొద్దున కూడా చాలా చాలా పూజలు జరిగాయి అండ్ ప్రజెంట్ హోమం జరుగుతుంది. I show you ఎలా ఉందంటే, మా మామయ్య వాళ్ళైతే ఫుల్ భక్తి, ఫుల్ ఆన్ ఫుల్ భక్తి అనమాట. సో ఇక్కడ 3 కపుల్ కూర్చున్నారు, మా మామయ్య, అత్తయ్య, మా పెద్ద బావ, ఇంకా మా చిన్న బావ. అందరూ అది మా భవాని, మా బావ వాళ్ళ చెల్లి.
చెవిలో పువ్వు పెట్టుకుందాం, పెడదాం.
అయ్యా ముందు అక్షతలు పట్టుకోండి. అక్షతలు తీసుకోండి.
తింటాం అవసరం.
రెండేసి గింజలు అలా కలస మీద ఈ నవగ్రహాల మీద పూజ చేసుకోండి.
The new couple వాళ్ళిద్దరే.
రెండేసి గింజలే. లక్ష్మీ గణపతి నమః అంటూ పూజ కూడా ఆ యొక్క నామాన్ని జపిస్తూ ఉండండి.
రాంబాబు మా బావ.
ఓం అభివస్త్రాస్వసరాంజలిశామదేనో దుర్గా పూయమానా అభయంద్రావర్తమే ఇక్కడ అక్కడ కూడా తదినో దేవసోమ లక్ష్మి తీసుకోవడం అక్కడ ఇక్కడ వస్త్రైక్మాన్ సమర్పయామి. సోమస్య దోషధర్మం మే పాహి శివో మాతనోరావిసా యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాదు.
ఉత్తరీయం సమర్పయామి. ఆయుష్యమగ్ర్యం
ఓం ఇంద్రాయ అగ్నయే సమానాయ నమః నమః వరుణాయ నమః వాయువే నమః కుబేరాయ ఈశానాయ నమః. ఓం విష్ణవే నమః మహావిష్ణవే నమః సదా విష్ణవే నమః వ్యాపి నారాయణాయ నమః.
వాయిస్ ఓవర్ ఎక్కువ కావాలి.
ఓం అతిదేవతా ప్రత్యుదేవతా శ్రీ సూర్యగ్రహాయ నమః. అతిదేవతా ప్రత్యుదేవతా శ్రీ చంద్రగ్రహాయ నమః. అతిదేవతా ప్రత్యుదేవతా సీత అంగారకగ్రహాయ నమః.
సో బేసిక్గా ఇలా పొద్దున్నే కూర్చుని
అతిదేవతా ప్రత్యుదేవతా శ్రీ బుధగ్రహాయ నమః. అతిదేవతా ప్రత్యుదేవతా శ్రీ బృహస్పతిగ్రహాయ నమః. అతిదేవతా ప్రత్యుదేవతా సహిత కింద పెట్టేసి
వీడియోగ్రాఫర్
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గోవిందా.
కష్టాలు.
ఆవాహిత శ్రీ మండపస్థిత సర్వాభ్యో దేవతాభ్యో నమః. లక్ష్మీ గణపతయే నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
మయాని హవ్యాకోతి సత్యామన సోమయస్సు ఏ నోమానిగా అంకతమచ్చునాహం విశ్వే దేవా సోదివోచితామి దేవీ షడుర్వేన్న కృణోత విశ్వే దేవా సిహవీర యద్మాహ ఆత్మహే ప్రజయామ తనోభిర్మానసామదుషితే. అక్కడ మ్యాక్సిమం
నాకే చెప్తున్నావు
ఆగ్నేయ
కుడుములా
దేవాతో ఇలా పొడుగ్గా వేసుకోండి. అక్కడ స్క్వేర్ ఉంది ఇలాంటిది, ధాన్యం అందులో పోస్తుంది.
చెరుకు ముక్కలు
ఇలా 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 జరిపేసుకోండి. మీరు అక్కడ పెట్టుకోండి. ఇలా జరుపుకుని మీరు కూర్చోవడం. ఓ ధన్యవాద ఉపారోహే ఉపారోహ జాతవేదపాత్వం దీర్ఘ ప్రజాననాయ ప్రజాగమయ మస్మాసు వేదస్యో దేవి హిరోధి యోనాయ హి వేదే మయా హి వేదయే నానో అభ్యదాసయే దివోదాసస్య పరీక్ష అయం ధ్రుయో నీరు యోతో జాతో నోజువాః మయ వయం మాసో అస్మాకం మమ
ఆడవాళ్ళ
నువ్వే. అరే అది నా ఫేవరెట్, అది చిన్న ముక్కే అది
యపరాధాతో కర్మణేవాం దేవేభ్య సుఖే యమేషాత్మా దేవోపత్యాగం సప్తః
చిన్కన్నా.
పెట్టుకొని ఉన్నాడు.
కృపా ప్రసన్న స్వాహాం దక్షిణే పాత్రే దేవీం వా
నన్ను ఎడిట్ చేసావా ప్లీజ్?
పురుషాం సరేమ స్వాహా.
స్వాహ సుగమాన్య దివ్య స్వాహ.
సర్వనారాయణ.
ఏమండో ఏంటి ఇంకా వీడియో చూస్తూనే ఉన్నారా? పెళ్ళి అయిపోయింది, సత్యనారాయణ వ్రతం కూడా సక్సెస్ఫుల్గా అయిపోయింది. మీరు ఇంకా వీడియో చూస్తున్నారంటే ఈ వీడియో మీకు అద్భుతంగా నచ్చిందని అయితే నాకు అర్థమైంది. ఇదబ్బా మా గోదావరిలో పెళ్లి సందడి, ఎస్పెషల్లీ తూర్పు గోదావరి పెళ్లి సందడి అయితే చూశారు. ఈ వీడియోలో ఇప్పుడు కనిపిస్తున్న క్లిప్స్ అన్ని కూడా మా పెద్ద బావ పెళ్ళప్పుడు జరిగిన హడావిడి అనమాట. అప్పుడు జరిగినా ఇప్పుడు జరిగినా మరి పద్ధతులు సాంప్రదాయాలు అయితే మారవు కాబట్టి సో నేను ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఎందుకంటే పెళ్లి అనే మెమరీస్ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి. పెళ్లి చేసుకునే వాళ్ళకే కాదు, ఆ పెళ్లికి వచ్చిన వాళ్ళకి కూడా. ఇద్దరు మనుషులతో పాటు ఇద్దరు మనుషులు కలుస్తున్న ఈ మూమెంట్లో రెండు కుటుంబాలతో పాటు మనమందరం కూడా ఈ సెలబ్రేషన్స్లో జాయిన్ అవుతున్నామంటే ఎంత గ్రేటో కదా. సో ఈ బ్యూటిఫుల్ మెమరీస్ మనకి ఎప్పుడు గుర్తుండాలి అని అంటే మన అప్పుడప్పుడు మనం తలుచుకుంటూ ఉండాలి, మన సాంప్రదాయాల్ని వీటిని మనం మర్చిపోకుండా ఉండాలన్నమాట. అదబ్బా మా గోదావరి జిల్లా పెళ్లి హడావిడి వీడియో అయితే మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. సో ఎలా అనిపించింది ఏంటి అనేది let me know in the comment section. ఈ వీడియో చూసినప్పుడు ఏమైనా మీ పెళ్లి జ్ఞాపకాలు, లేకపోతే మీరు ఎవరికన్నా పెళ్లికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన హడావిడి ఏమైనా గుర్తొస్తున్నాయా? గుర్తొస్తే ఆలస్యం చేయకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. మరి పల్లెటూరోళ్ళు అని అనుకోకండి, మరి మేము తలుచుకుంటే ఏదన్నా చేసేయచ్చు. Thank you so much for watching this amazing video. Bye.